ఈరోజు అయితే మనం శ్రీదేవంగా సిల్క్స్కి అయితే వచ్చామండి. ఈరోజు వీడియో ఏంటంటే అంతా కూడా మనం వెస్ట్ బెంగాల్ ఐటమ్స్ అయితే చూడబోతున్నామండి. వెస్ట్ బెంగాల్ శారీస్ ఇవన్నీ కూడాను వెస్ట్ బెంగాల్లో తయారయ్యే శారీస్ అండి. ఇవి వచ్చేసి జాంధానీ కాటన్ అండి. అండ్ వచ్చేసి ఖాదీ చూడబోతున్నాం, ఖాదీ కాటన్. అండ్ వచ్చేసి మనము ఢాకా కాటన్ చూడబోతున్నాము. అండ్ వచ్చేసి బెంగాలీ కాటన్ అండి. ఈ 4 ఐటమ్స్ అయితే చూడబోతున్నాం. ఇవన్నీ కూడా వెస్ట్ బెంగాల్లో తయారవుతాయి కాబట్టి Bengali item, West Bengali item అని చెప్పాను నేను. ఇది చూసారు కదా, నేను వేసుకున్న శారీ జాంధానీ కాటన్ అండి. చాలా బాగుంది శారీ అయితే, మంచి బ్రౌన్ కలర్ అండి. ఇదిగోండి మెరూన్ కలరు, చిన్న బార్డర్ వచ్చింది, గ్రీన్ కలర్ బార్డరు. అండ్ ఇది వచ్చేసి పళ్ళు. చూసారు కదా, శారీ అయితే చాలా చాలా బాగుందండి. అండ్ దీంట్లో వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఐటమ్స్ అన్నీ వచ్చేసి మనకి 900 నుంచి 2200 వరకు శారీస్ ఉన్నాయండి. నాకు ఇందులో చాలా చీరలు బాగా నచ్చినాయి అండి. చూడండి, చిన్న బుటీ వచ్చేసి చాలా బాగుంది. ఈ బూటీస్లోని డిఫరెంట్ డిఫరెంట్ బూటీస్ వచ్చినాయండి. ఇది ఫ్లవర్ బూటీ వచ్చింది, ఇది వచ్చేసి చిన్న బూటీ వచ్చింది. అండ్ ఇందులోనే ఇక్కడ వచ్చేసి ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి డైమండ్ షేప్లో బూటీ వచ్చింది. అండ్ ఇదిగోండి, ఇవి వచ్చేసి ఢాకా కాటను. ఇదిగోండి, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. వీటితో పాటు ఖాదీ అండి. ఇదిగోండి ఖాదీ కాటన్, ఇవి చూడండి శారీ. అండ్ ఇవే కాకుండా బెంగాలీ కాటన్ ఉన్నాయి, అండ్ వచ్చేసి జాంధానీ కాటన్ ఉన్నాయి, ఖాదీ కాటన్ ఉన్నాయి, మన బెంగాలీ కాటన్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఫుల్ వీడియోలో మనం డీటెయిల్డ్గా చూద్దాము. ప్రతి శారీ కూడా సార్ మనకు చూపిస్తారు. మీరు ఫుల్ వీడియో చూసి ఏవైనా శారీస్ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.